కొత్త సంవత్సరం వచ్చింది, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అడుగు పెట్టాం. కానీ మన కేసులు మాత్రం అక్కడే ఉన్నాయి, నత్తనడకన సాగుతున్నాయి, ఎటువంటి పురోగతి లేదు. దీని మీద ఈ కేసులకి అంటే ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, లేకపోతే ప్రాపర్టీ సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, ఈ ఎప్పుడు కొలిక్కి వస్తాయో తెలియనటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఫ్యామిలీ ఇష్యూస్లో చూసినట్లయితే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కావచ్చు, డీవీసీ కావచ్చు, లేకపోతే మెయింటెనెన్స్, ఇవి ఎప్పుడు కొలిక్కి వస్తాయో కూడా మనకి తెలియని పరిస్థితి. ఇంకా అలా వెళ్తూనే ఉంటాయి, డ్రాగ్ అవుతూనే ఉంటాయి. అంతేవిధంగా డివోర్స్ కేసులు కూడా కోర్టులో నలుగుతూనే ఉంటుంది. దీని మీద మనం అనేక రకాలుగా మెంటల్గా కూడా ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా ప్రాపర్టీస్ విషయానికి వచ్చినట్టయితే ప్రాపర్టీ మ్యాటర్స్ కూడా అలాగే ఉంటాయి. వాటికి సొల్యూషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, అసలు సొల్యూషన్ వస్తుందో రాదో తెలియదు. ఈలోగా మనం అనేక రకాలుగా అటు ఇబ్బంది పెడుతూ ఉంటాం, మనం ఇబ్బందులు పడుతూ ఉంటాం, మన అడ్వకేట్ని కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాం. అయితే నేను క్లియర్గా రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెట్టాం, కొత్త సంవత్సరంలో అడుగు పెట్టాం. దీనికి సంబంధించి నేను మీకు ఒక సీనియర్ మోస్ట్ హైకోర్టు అడ్వకేట్గా నేను మీకు ఇచ్చే సలహా ఏంటంటే, మీ దగ్గర ఏదైనా లీగల్ సలహా కావాలనుకుంటే తప్పనిసరిగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి, లేదా డైరెక్ట్గా మీరు నాతో వచ్చే మీట్ అయ్యే ప్రయత్నం చేయండి. మీ ఫైల్స్ని బట్టి అసలు ఆ కేసు అవుతుందా కాదా, ఎంత పురోగతి సాధిస్తుంది, అసలు ఆ కేసు ముందుకు వెళ్ళడం కరెక్టా, డ్రాప్ అయిపోవడం కరెక్టా, అసలు కోర్టు ముందుకు వెళ్తుందా, డిస్మిస్ అయిపోతుందా, లేకపోతే కావాలని డ్రాగన్ చేస్తున్నారా మీ అడ్వకేట్స్, ఇలాంటి అన్ని విషయాల మీద మీకు లీగల్ సమాచారం కావాలనుకుంటే, అంటే మీకు సంబంధించి ఎటువంటి లీగల్ సమాచారం కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. తప్పనిసరిగా మా లీగల్ టీం మీకు అందుబాటులో ఉంటారు. ఎప్పటికైనా సరే మీకు ఎటువంటి సలహా సంప్రదింపులు కావాలన్నా అందుబాటులో ఉంటారు. అంతేకాకుండా మీకు ఏదైనా కోర్టుల్లో ఉంది, వాటికి పరిష్కారం కావాలనుకుంటే వాటికి ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తారు. మీ సమస్య ఏదైనా తక్షణమే సంప్రదించండి. ఎటువంటిదైనా సమస్య, ఫ్యామిలీ అయినా, ప్రాపర్టీ అయినా, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అయినా, బ్యాంకింగ్ సెగ్మెంట్లో బ్యాంక్ వాళ్ళు పెడుతున్న అరేంజ్మెంట్స్ కావచ్చు, ఎటు ఏ రకంగా కన్జ్యూమర్ కోర్టులో ఉన్న ఇబ్బందులు కావచ్చు, ఎటువంటి లీగల్ సమస్యకైనా సత్వర పరిష్కారం కోసం చెప్పి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇటువంటి మరిన్ని లీగల్ సలహాల కోసం ఈ పేజీని ఫాలో అయిపోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా ఇటువంటి మరిన్ని లీగల్ సలహా సంప్రదింపులకి ఈ పేజీని ఫాలో అవ్వండి. మీ Ravindranath, Telangana high court advocate.